మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం katamraju కొండూరులో ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో ఉన్నాం. శ్రీ మహంకాళి అమ్మవారు మూడు పొలిమేరలు ఆనుకొని ఇక్కడ వెలిసారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ భక్తులు అమ్మవారిని కొలుస్తారు. ప్రతి ఆదివారం చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ మహంకాళి అమ్మవారి యొక్క ప్రాముఖ్యత, అలాగే చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఎందుకు ఇక్కడికి వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారో, అలాగే ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయ విశిష్టత గురించి మనతో మాట్లాడడానికి ఈ ఆలయ ప్రధాన అర్చకులు తారక్నాథ్ గారు మనతో ఉన్నారు.
శ్రీరస్తు శుభమస్తు అభిఘ్నమస్తు. శ్రీ మహాకాళి జగజ్జనని దేవతాయ నమః. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం katamraju konduru గ్రామంలో katamraju konduru గ్రామ మాజీ సర్పంచ్ గారైన శ్రీ దేవభక్తుని రంగప్రసాద్ దేవభక్తుని సుబ్బారావు గారికి స్వప్నంలో కనపడితే ఆయన గారు ఒకరోజు కొబ్బరికాయ కొట్టి తవ్వటం ప్రారంభించగానే అమ్మవారి ముఖమండపం నిర్మాణం బయటపడింది. ఆ తర్వాత గర్భాలయం బయటపడినది. ఈ రాయి చింతామణితో చేసినది. ఈ అమ్మవారికి మహంకాళి అమ్మవారి అనే విశిష్టత పురాతన కాలం నుంచి ఉన్నది. తెనాలి రామలింగడు మహంకాళి పూజ చేసినాడు. ఈ దేవాలయం ఇక్కడ ఎక్కడనేది తెలియలేదు. సుబ్బారావు గారు మద్రాసు లైబ్రరీలోను బందర్లోను ఈ యొక్క దేవాలయ విశిష్టత కొరకు వెతికితే ఏమీ దొరకలేదు. ఇది చోళరాజుల పరిపాలనలో ఈ అమ్మవారి దేవాలయం పునర్నిర్మాణం జరిగి ఉన్నదని సూచాయిగా తెలిసింది. ఆ రోజుల్లో అమ్మవారి విగ్రహం చింతామణి రాయితో పద్మాసనము చతుర్భుజాలతో వెలిసింది. ఆ రోజు నుంచి ఆయన గారు కొబ్బరికాయ కొట్టి సంబరం ప్రారంభించారు. ప్రతి ఆదివారం దేవస్థానానికి వేలాదిగా అమ్మవారిని దర్శించుకుంటూ వస్తున్నారు. సంతానం లేని వారికి సంతానము, మాటలు రాని వారికి మాటలు వస్తున్నాయి. అట్లాగే వివాహం కాని కన్యలకు వివాహం అవుతున్నాయి. అలాగే విదేశీయానం వెళ్ళటానికి అమ్మవారి గుడికి 5 వారాలు వచ్చి చేసే విదేశానికి ఉద్యోగానికి విద్యకు వెళుతున్నారు. ఈ యొక్క దేవాలయం ప్రత్యేక విశిష్టత ఏంటంటే కొత్త వాహనాలు అమ్మవారి గుడి చుట్టూ తిప్పుకుని పూజ చేయించుకోవటం ఆనవాయితీగా జరుగుతున్నది. ప్రతి అమావాస్యకు అమ్మవారి దేవస్థానములందు గ్రహదోష పరిహారార్థంగా అమ్మవారి దేవస్థానంకి వచ్చి అమ్మవారు పూజ చేయించుకుని అమ్మవారి కూష్మాండం అనగా గుమ్మడికాయ పూజ చేయించుకుని ఇంటికి కట్టుకోవటం, వ్యాపారాలకి గృహాలకి కట్టుకోవటం ఆనవాయితీ. ప్రతి సంవత్సరంలో అమ్మవారికి మే నెలలో అమ్మవారి ప్రతిష్టా వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. అట్లా 5 రోజులు జరుగుతాయి. 5వ రోజు పరిసర గ్రామాల్లో గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసం 3వ శుక్రవారం అమ్మవారి ఉత్సవం, గౌరీ వ్రతం, శ్రావణలక్ష్మి వ్రతం చేసి ఒక సుమారు 18,000 మందికి అన్నదానం జరుగుతుంది. అలాగే దేవీ శరన్నవరాత్రి 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, సహస్రనామ పూజలు జరుగుతాయి, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యొక్క దేవాలయం యొక్క నిర్మాణం జరుగుతున్నది ప్రస్తుతం. అమ్మవారు దారు రూపంలో, చెక్క రూపంలో అమ్మవారు దర్శనం ఇస్తుంది. త్వరలో అమ్మవారు పునర్నిర్మాణం పూర్తయిన తర్వాత అమ్మవారి యొక్క ఆలయాన్ని అత్యంత వైభవంగా అభివృద్ధి జరుగుతున్నది. కావున భక్తులు యావన్ మంది మహంకాళి అమ్మవారిని దర్శించి తరించి మీ యొక్క కోరికలు విన్నవించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ స్థలదాత మంచికలపూడి వాస్తవ్యులు యార్లగడ్డ జ్ఞానమ్మ గారిది, వారి కుటుంబ సభ్యులు అమ్మవారికి అడగంగానే ఇచ్చారు. కావున భక్తులు అమ్మవారిని దర్శించి తరించి మీ యొక్క కోరికలు విన్నవించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఇట్లు మహంకాళి అమ్మవారి దేవస్థానం katamraju konduru అమ్మవారి సేవలో కార్యనిర్వహణాధికారి దుగ్గిరాల చిన్న వెంకటరెడ్డి మరియు శ్రీ దేవభక్తుని రంగప్రసాద్ ఫౌండరీ ట్రస్టీ.
ఆలయానికి విచ్చేసిన భక్తుల దర్శనార్థం ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారో మన ఆలయ చైర్మన్ రంగబాబు గారు అండ్ ఈవో చిన్న వెంకటరెడ్డి గారు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కనుక్కుందాం.
ఈ శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానానికి ప్రతి ఆదివారం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర గ్రామాల నుంచి సుమారు ఒక 10,000 మంది వరకు అమ్మవారిని వచ్చి దర్శించుకొని, వాళ్ళు గతంలో అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వాళ్ళ కోరికలు తీర్చుకొని, వాళ్ళ కోరికలు అమ్మవారిని నెరవేర్చిన తరువాతి వాళ్ళ మొక్కుబళ్ళు చెల్లించడానికి మళ్ళీ తిరిగి వస్తుంటారు. వచ్చిన భక్తులకి ప్రస్తుతం దేవస్థానం నిర్మాణం జరుగుతున్నది. వచ్చిన భక్తులందరికీ ప్రతి ఆదివారం ఉచిత దాతల ద్వారా ఉచిత మజ్జిగ పంపిణీ, భక్తుల సౌకర్యార్థం దర్శనార్థం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా క్యూ లైన్స్ వగేరాలు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అమ్మవారి దర్శనం కల్పించటమైనది.
ఆలయ అభివృద్ధి పనులు కూడా ఎలా జరుగుతున్నాయో చెప్పండి.
ప్రస్తుతం దేవస్థానం ప్రభుత్వం వారు 99 లక్షల రూపాయలు CGF grant చేసి శ్రీ అమ్మవారి దేవస్థానం నిర్మాణం జరుగుతున్నది. దాతల సహకారంతో మరి ఒక 3 కోట్ల రూపాయలతోటి దేవస్థానం క్లోజుడు ముఖమండపము, రాజగోపురము నిర్మాణ కార్యక్రమం ప్రస్తుతం జరుగుతున్నాయి. మార్చిలోపు ఈ సదర కార్యక్రమాలు మొత్తం పూర్తది. తదుపరి దాతల సహకారం అడుగుతున్నాము. ప్రస్తుతం దేవస్థానం చుట్టూ ప్రాకార మండపము, మూడు వైపులా దక్షిణము, పరమట, ఉత్తర వైపు రాజగోపుర నిర్మాణానికి భక్తుల యొక్క సహాయ సహకారాలు కోరుతున్నాము. వారు కూడా కొంతమంది సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కూడా వాగ్దానం చేసి ఉన్నారు.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలి?
ఈ ఆలయానికి మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రోడ్డు గుండా, రేవేంద్రపాడు, తుమ్మపూడి గుండా సిలుమూరు మీదుగా అమ్మవారి దేవస్థానానికి అవకాశం ఉంది. అలాగే గుంటూరు నుంచి వచ్చేవారు గుంటూరు నుంచి కాకాని, నంబూరు, చిలుమూరు మీదుగా అమ్మవారి టెంపుల్కి, అలాగే హైవే నుంచి చీలిన తర్వాత కాజ నుంచి చిలుమూరు మీదుగా నంబూరు, దుగ్గిరాల నుంచి తెనాలి నుంచి ఆ ఏరియాల నుంచి వచ్చే వారికి దుగ్గిరాల మీదుగా మోరెంపూడి, తుమ్మపూడి, లేకపోతే మంచికలపూడి, katamraju konduru మీదుగా శ్రీ అమ్మవారి దర్శనానికి అన్ని సౌకర్యాలు, అన్ని రోడ్డు ఫెసిలిటీస్ కూడా కలవు ఉన్నవి.
అదే విధంగా భక్తులు ఇక్కడ ఎక్కువ శాతంలో మొక్కుబడులు ఎందుకు తీర్చుకుంటారు?
శ్రీ అమ్మవారిని మనస్ఫూర్తిగా వాళ్ళు దర్శించుకొని వారి యొక్క కోరికలు వాళ్ళు అనుకున్న సంకల్పంలో నెరవేరిన తర్వాత శ్రీ అమ్మవారికి వారు ఏ విధంగా అయితే మొక్కుబడి తీర్చుకోవాలనుకున్నారో వాళ్ళు ఆ విధంగా వచ్చేసి అమ్మవారి మొక్కుబడులు తీర్చుకుంటారు. ఇక్కడ కోరిన కోరికలు అమ్మవారి వారికి పరిపూర్ణంగా వారి సంకల్పాలు నెరవేరుతాయని గట్టి నమ్మకం, అమ్మవారి మీద నమ్మకం. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి వాళ్ళ కోరికలు, వాళ్ళ మొక్కుబడి ఎలా చేసుకోవాలి, ఎలా మొక్కున్నారో ఆ ప్రకారం వాళ్ళ మొక్కుబడులు తీర్చుకుంటుంటారు.
Thank you sir, ధన్యవాదాలు.
Thank you. Okay.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ నుంచి వచ్చానండి.
ఓకే, మీరు అంటే ఎలా కోరికలు కోరుకున్నారో అవి ఎలా తీరాయి, అలాగే మీరు ఇక్కడ ఎలా మొక్కుబడులు చెల్లిస్తున్నారో మాకు కొంచెం చెప్తారా?
మేము ప్రతి ఏడాది వస్తామండి. అలాగే శ్రావణ మాసంలో వస్తాము, మిగతా నెలల్లో కూడా వస్తాము. అమ్మవారిది కోరిన కోరికలు తీరుస్తుందనే ఒక నమ్మకంతో ప్రతి ఏడాది వస్తూ ఉంటాము. ఏడాదిలో 2-3 సార్లు కూడా వస్తూ ఉంటాం. ఈసారి మాత్రం కొంచెం లేటుగా వచ్చాము. ఆదివారం పూట మాత్రం చాలామంది భక్తులు అన్ని రకాల కోరికలు కోరుకొని వారి మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. వారి కోరికలు తీర్చినందువల్ల అమ్మవారికి మళ్ళీ మళ్ళీ మొక్కుకొని వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి జంతు బలులు ఇవ్వటం, అమ్మవారికి పొంగల్ నైవేద్యాలు ఇవ్వటం అన్నీ జరుగుతూ ఉంటాయి. భక్తుల కోరికలు తొందరగా తీర్చే అమ్మవారిగా బాగా ప్రశస్తి మోరంపూడి మహంకాళి అమ్మవారు. నేను గత 30 ఏళ్ళ నుంచి వస్తున్నానండి, విజయవాడ నుంచి వస్తున్నాం మేము.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ గుడికి వస్తున్నారు? మీ కోరికలు ఎలా తీరినాయో మాకు చెప్పండి.
మా కోరికలు బాగానే తీరినాయి మేడం. 5 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాము. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడ మహంకాళి అమ్మవారి దగ్గరికి రావడం వల్ల కోరికలు తీరుతాయని చెప్పేసి 5 సంవత్సరాల క్రితం వచ్చాము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వచ్చాము మేడం. గుడి నిర్మాణంలో ఉంది ఇక్కడ. విజయవాడ నుంచి వచ్చాము మేడం దర్శనం చేసుకోవడానికి. అంతా బాగానే ఉంది ఇక్కడ, అన్ని వసతులు కూడా బాగానే ఉన్నాయి madam.
Thank you sir. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ ఆలయ యొక్క ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఈ ఆలయ యొక్క ప్రాముఖ్యత నాకు ఏం చెప్తారా?
మేము 10 ఇయర్స్ నుండి వస్తున్నామండి. మేము ఎంతో నమ్మకంతో వస్తాం. ఇక్కడ దర్శనం చేసుకున్నాక మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము. ఆ నమ్మకంతో మేము పిల్లలు హాలిడేస్ అప్పుడు దర్శించుకుంటూ ఉంటాం అమ్మవారిని.
అంటే కోరికలు తీర్చే తల్లి అంటారు కదా, అసలు మీ కోరికలు ఎలా తీరాయి, మీరు ఎలా మొక్కుబడులు చెల్లించుకుంటారో కూడా మాకు చెప్తారా?
మేము ఇప్పటి వరకు అంటే మొక్కుబడి అంటే చెల్లించుకోలేదు, కానీ ఇట్లా వీక్లీ వన్స్ అట్లా పిల్లలకి హాలిడే అప్పుడే వస్తామండి.
ఓకే, అంటే మీరు తరచూ వస్తుంటారు ఈ గుడికి.
వస్తామండి.
Okay, thank you madam, thank you so much. నమస్కారం అండి. మీరు ఈ ఆలయానికి ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు? అలాగే కోరికలు తీర్చే తల్లి అంటారు కదా, మీ కోరికలు ఏ విధంగా తీరాయి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో మాకు చెప్పండి.
నా పేరు రమణ అండి, వెంకటరమణ, విజయవాడ నుంచి వస్తున్నాము.
20 సంవత్సరాలు బట్టి మేము ఈ ఆలయానికి వస్తున్నామండి. చిన్నగా ఉన్న దేవాలయం పెద్దగా అయింది, ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నారు. భక్తులు ఎక్కువగా వస్తున్నారని, అమ్మవారికి మొక్కుకుంటే కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి చాలామంది భక్తులు అలా అలా పెరిగి పెద్దగా అయ్యారు. అందుకని గుడి ప్రాంగణాన్ని విశాలంగా ఏర్పరుస్తాం. మేము మా బంధువులు కూడా అప్పుడప్పుడు ఆదివారాలు ఆదివారాలు కొంత మొక్కుల కోసం చెల్లించుకుంటూ ఉంటారు. సంవత్సరంలో కనీసం 5-6 సార్లు మేము ఈ దేవాలయాన్ని సందర్శిస్తుంటాం.
అలాగే ఇక్కడి యొక్క మీకు ఫెసిలిటీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా చెప్పండి.
బాగున్నాను. మొదటి నుంచి భక్తులు తాకిడిని బట్టి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నారు. బాగా తాకిడి ఎక్కువైంది కాబట్టి ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నారు దేవాలయ ప్రాంగణాన్ని. మంచిది చేయడం కూడా బాగుందండి. ఇక్కడ అలా రాకపోకలకి రోడ్డు కొద్దిగా శుభ్రం చేస్తే బాగుంటుందండి. రోడ్డు మార్గం బాగా చేస్తే.
అలాగేనండి, thank you so much అండి. ఓకే, నమస్కారం అండి.
నమస్తే అండి.
ఓకే, మేము సుమన్ టీవీ నుంచి వస్తున్నాం. సో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
మేము అమ్మవారికి పొంగల్ చేస్తున్నాం అండి.
ఓకే, అంటే దేనికి గురించి చేస్తున్నారు ఇది?
దేని గురించి అంటే అమ్మవారి మీద నమ్మకంతో, అమ్మవారి మీద ఉన్న భక్తితో ఆషాఢ మాసంలో అమ్మవారికి పొంగలి చేస్తే మంచిది, మనం కోరిన కోరికలు నెరవేరుతాయి అన్నదానికి చేస్తున్నాం.
అలాగే మీరు ఇక్కడ వచ్చి చాలా మంది కోరికలు తీరుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఏ విధంగా మీ కోరిక తీరింది, మీరు ఏ విధంగా మీ మొక్కును చెల్లించుకుంటున్నారు?
మేమైతే ప్రస్తుతానికి ఏ కోరిక మీద రాలేదు. ఫ్యూచర్ బాగుండాలి, అమ్మదయ ఎప్పటికీ మా మీద ఉండాలి అనని పొంగల్ చేస్తున్నాం ఇక్కడ. ఈరోజు కోడిని కూడా తీసుకొచ్చాము.
Thank you madam, thank you so much.
Thank you.
Hello అండి, నమస్కారం.
నమస్తే అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కోరికలు ఏ విధంగా తీరాయి, ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు మాతో షేర్ చేసుకుంటారా?
మా పేరు సురేఖ అండి. మేము థర్డ్ టైం అండి ఇది రావడం. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. 30 ఇయర్స్ నుంచి వాళ్ళకి బాగా నమ్మకం ఇక్కడ. వాళ్ళు అనుకున్నవన్నీ జరుగుతున్నాయని తెలిసి మేము థర్డ్ టైం వస్తున్నాము. వచ్చినప్పుడల్లా పొంగల్ చేస్తాము. ఇక్కడ వంట చేసుకొని భోజనం చేసుకొని సాయంత్రం దాకా ఉండి స్పెండ్ చేస్తాము. కానీ అమ్మవారు అనుకున్నవన్నీ తీరుస్తారని గట్టి నమ్మకము. వాళ్ళ వల్ల మేము కూడా వస్తున్నాము. విజయవాడ నుంచి వచ్చామండి మేము.
అంటే ఇప్పుడు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఆవిడ్ని కొలుస్తారు కదా, సో మీ కోరికలు ఏ విధంగా తీరాయి, మీరు మీ కోరికలు ఏ విధంగా తీరాయి, మీ మొక్కుబడులను ఎలా చెల్లించుకున్నారో మాకు కొంచెం చెప్తారా?
అవును. మేము ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నామండి. అది హౌస్ తీసుకున్న తర్వాత వచ్చి పొంగల్ చేసుకున్నాము. ప్లస్ అమ్మవారికి మేకపోతుని అట్లా బలిస్తాం అనుకొని అలా చేసుకున్నామండి. కోరిక అది తీరంగానే వెంటనే వచ్చి మొక్కులు చెల్లించుకున్నాము. అట్లాగా అందరం ఫ్రెండ్స్ అందరం వస్తాం అనమాట. ఒకేసారి అనుకొని 5 ఫ్యామిలీస్ అట్లా అనుకొని వచ్చి ఎప్పుడు షేర్ చేసుకుంటాం ఇట్లా.
ఎన్ని ఇయర్స్ గా మీకు అమ్మవారి గురించి తెలుసు?
మాకు 3 ఇయర్స్ నుంచి తెలుసండి. మా నైబర్స్ వల్ల వాళ్ళు 30 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్, వాళ్ళు మాకు 3 ఇయర్స్ నుంచి చెప్పడం, మేము వాళ్ళతో పాటు రావడం 3 ఇయర్స్ నుంచి జరుగుతుంది. కంటిన్యూస్గా వస్తాము. Okay, thank you.
Thank you, thank you. చూసారు కదండి, గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం katamraju కొండూరులో ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయ విశిష్టత గురించి తెలుసుకున్నాం. మరొక వీడియోలో మరొక దేవాలయం విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం.